డిసెంబర్ 25 అంటే క్రిస్మస్ పండుగ కదనులా. ఇక దేశం మొత్తం అయితే క్రిస్మస్ వేడుకలల్లా మునిగిపోతే క్రిస్మస్ కు సంబంధించిన పలు వీడియోలు సోషల్ మీడియాలో కూడా మస్తుగనం అంటే మస్తుగనం వైరల్ అవుతూ ఉంటాయి. ఇక ఈ క్రమంలో బ్యూటీ ఇన్ఫ్లుయెన్సరు ఒక విభిన్నమైన హెయిర్ స్టైల్ తోటైతే నెటిజన్లను ఆశ్చర్యపరుస్తున్నదులో. ఇక ఆమె చేసిన పనికైతే మస్తుగానే మెచ్చుకుంటున్నారు. ఆమె ఏం చేసిందో ఎరికేనా అవుల్లా? అసలు ముచ్చట ఏంటంటే ఆమె జుట్టుతోటే క్రిస్మస్ సంబరాన్ని అయితే ప్రజలకు తెలిపేటట్టు అయితే చేసింది. ఇక ఈమె జుట్టుతోటి ఏం చేసిందిరా బాబు అని మీరైతే అనుకోవచ్చు. ఇక దీనికి సంబంధించిన వీడియోనైతే ఇప్పుడు ఇంటర్నెట్లా బాగా హల్చల్ చేసుకుంటా అందరినీ ఆశ్చర్యపరుస్తున్నదనే చెప్పానులా. ఏం చేసిందో ఎరికేనా? ఆమె జుట్టుతోటి తయారు చేసిన క్రిస్మస్ ట్రీ వీడియోనైతే సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఆమె కూడా సోషల్ మీడియాలో పోస్ట్ చేసుడుతోటే 4 మిలియన్ల మంది చూసిరట. ఆమె మన వాటర్ బాటిల్ ఉంటాయి కదా, గా బాటిళ్లను బేస్ చేసుకొని తలకాయ మీద ఆమెకున్న ఎంటికలతోటైతే జాగ్రత్తగా జుట్టుకుంటా ఏకంగా క్రిస్మస్ ట్రీనే తయారు చేసి జుట్టు మీదనే అందరికి చూపించింది. ఇక ఇది చూసిన జనం అయితే వామ్మో జుట్టుతోటి గింత మంచిగా క్రిస్మస్ ట్రీని తయారు చేస్తారా అని అంటున్నారు. నిజానికైతే నెటిజన్లు అయితే ఆశ్చర్యపోతున్నారు ఈ వీడియో చూడంగానే.